లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇలాగ వ్రాయబడి ఉంది. ఆరో నెలలో గాబ్రియేలను దేవదూత గలియలే గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రధానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఇక్కడ గాబ్రియేలు అనే దేవదూత దేవుని చేత పంపబడుట అనే చాలా ప్రత్యేకమైన విషయం. ఎక్కడికి పంపబడి ఉన్నాడు? పరలోకము నుండి గలిలయ ప్రాంతములోని నజరేతు ఊరిలోకి. ఆ ఊరిలో మరియ నివసించుచున్న గృహములోకి.